జడ్జి తాత అయితే కుట్టికి ఒక కథ చెప్తూ ఉంటాడు. ఆ కథ విని కుట్టి చాలా ఇన్స్పైర్ అవుతుంది. ఇక ఆ కథ అయిపోయాక జడ్జి తాత ఇలా అంటూ ఉంటాడు, కుట్టి నీలో చదువుకోవాలనే ఆశ, లాయర్ అవ్వాలనే నీ తాపత్రయం ఇవన్నీ చూస్తుంటే నీ తల్లిదండ్రులు ఎవరో నిజంగానే మాకైతే మాత్రం తెలియదు. వీళ్ళు పెంచిన తల్లిదండ్రులు అంటున్నారు. నీ తల్లిదండ్రులు కూడా చాలా గొప్ప వాళ్ళు అయి ఉంటారు. ఎందుకంటే నీలో ఇలాంటి ఆశలు ఉన్నాయంటే నీ తల్లిదండ్రులు అలాంటి వాళ్ళు అయి ఉంటారు కదా. నీ తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా లాయర్లు అయి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నిజమే జడ్జి తాత, నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా లాయర్లే, నా తాతయ్య జడ్జి గారు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏదైతే ఏమి నువ్వు బాగా చదువుకొని మంచి లాయర్ అవ్వాలి, అదే నేను కోరుకునేది, ఆల్ the best కుట్టి అని చెప్పి కుట్టికి ఆల్ the best చెప్తూ ఉంటాడు. అది చూసి కుట్టి అయితే thank you judge తాత, మీలాంటి వాళ్ళు ప్రోత్సాహం ఉంటేనే నేను లాయర్ అవుతానని చెప్పి తను అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.